Om Sairam. Samarth Sadguru Sainath Maharaj key జై. ముందుగా మన Sai కుటుంబ సభ్యులందరికీ నమస్కారం అండి. మన Sai భక్తులందరూ ఎక్కడున్నా సంతోషంగా ఆరోగ్యంగా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇక ఈరోజు వీడియోలో బాబాగారు ఏం చెప్పబోతున్నారంటే, తల్లి నీకొక జాగ్రత్త చెప్పడానికి వచ్చాను. నీ జీవితంలో ఇలాంటి వారు నీ చుట్టూ ఉన్నట్లయితే వెంటనే తొలగించుకో, లేదంటే వీరి వల్ల ఎలాంటి ప్రమాదమైనా ముంచుకొస్తుంది. ఈ సత్యం తెలుసుకున్నావంటే వెంటనే ఎలా జాగ్రత్త పడాలో నీకు అర్థమవుతుంది. బాబాగారు ఈరోజు కొన్ని విషయాలు జీవితంలో ఒకరి వల్ల ఓడిపోకూడదు, నష్టపోకూడదు అంటే ముందు ఈ Sai సత్యం తెలుసుకోవడం మన క్షేమం. ఎన్నో అవాంతరాలు వచ్చి పడుతూ ఉంటాయి మన జీవితంలో. అలాంటి సమయంలో సాయిని వేడుకుంటే వాటి నుండి తప్పిస్తారు అన్న నమ్మకమే మనది. ఈ చిన్న కథని ఆస్వాదించండి ఫ్రెండ్స్. జీవితంలో ఎంతో నేర్చుకున్న వాళ్ళం అవుతాము. ఒక ఊరిలో నారాయణుడు అనే వ్యక్తి ఉండేవాడు. అతను పెద్ద సోమరిపోతు, పైగా అత్యాసపరుడు. ఉన్నదానితో సంతృప్తి చెందక లేనిదాని కోసం ఆశపడేవాడు. నారాయణుడి భార్య పేరు అలివేలు. వీరికి రెండు ఆవులుంటాయి. ఈ అలివేలు ప్రతిరోజు ఆవుల నుండి పాలు తీసి వాటి ద్వారా నెయ్యిని తయారు చేసేది. అలా చేసిన నెయ్యిని చుట్టుప్రక్కల గ్రామాలలో అమ్ముతూ ఉండేది. ఒకరోజు అలివేలు నెయ్యి అమ్మి డబ్బులు తీసుకుని చాలా సంతోషంగా ఇంటికి తిరిగి వస్తూ ఉంటుంది. ఆ సంతోషాన్ని తన భర్తతో ఇలా అంటుంది, ఈరోజు మనం నెయ్యి అమ్మగా ఐదు రూపాయలు వచ్చిందండి అని అంటుంది. ఏవండి, మీరు కూడా కొంచెం సాయం చేస్తే నాకు శ్రమ కొంచెం తగ్గుతుంది, అలాగే మన అప్పులు కూడా త్వరగా తీర్చుకోవచ్చు, ఏమంటారు అని అంటుంది. అప్పుడు ఈ సోమరిపోతు నారాయణుడు ఇలా అంటాడు, నువ్వు ఆ పాలను తీసి నెయ్యి తయారు చేసి అమ్మడం నాకేం నచ్చలేదు అలివేలు అంటాడు. రెండు పూటల పాలు పితికి వాటికి గడ్డి వేయాలి, తర్వాత ప్రతిరోజు కొట్టు కూడా శుభ్రం చేయాలి. రోజంతా కష్టపడితే కేవలం ఐదు రూపాయలు మాత్రమే వస్తుంది. అదే మన ఇంటి ఎదురుగా ఉండే సూరిగాడిని చూడు, నిన్న కాక మొన్న వ్యాపారం పెట్టాడు, రోజుకి ఇరవై రూపాయల దాకా సంపాదిస్తున్నాడు. నాకు అతనిలా వ్యాపారం పెట్టాలని ఉంది అని అంటాడు. అప్పుడు అలివేలు ఇలా అంటుంది, ఏమిటి మీరు వ్యాపారం పెట్టాలి అనుకుంటున్నారా? వ్యాపారం అంటే లాభనష్టాలు ఎక్కువగా ఉంటాయి. లాభాలతో పాటు నష్టాలు వచ్చినప్పుడు వాటికి తట్టుకునే శక్తి కూడా ఉండాలి కదా అని అంటుంది. అప్పుడు నారాయణుడు, ఇవన్నీ నాకు ముందే తెలుసు. ఈ పెట్టుబడి కోసం నాకు కొద్దిగా నగదు కావాలి. నగదు కోసం ఉన్న రెండు ఆవులను అమ్మి వ్యాపారం పెట్టాలనుకుంటున్నాను అని అంటాడు. అప్పుడు అలివేలు, ఇప్పుడు మనం సంతోషంగా ఉన్నాము అంటే దానికి కారణం ఆ రెండు ఆవులే. అటువంటి ఆ ఆవులను అమ్మితే ఎలా అని అంటుంది. అప్పుడు నారాయణుడు ఇలా అంటాడు, అది నాకు కూడా తెలుసు. వ్యాపారంలో లాభాలు వస్తే తప్పకుండా మళ్ళీ ఆవులు తీసుకొచ్చి నీకు అప్పజెపుతాను. అలా తన భార్యకు నచ్చజెప్పి నారాయణుడు మరుసటి రోజు ఉదయం ఆ రెండు ఆవులను తీసుకుని అరణ్య మార్గంలో వెళుతూ ఉండగా కొంచెం దూరం వెళ్ళిన తర్వాత దారి మధ్యలో ఇద్దరు దొంగలు నారాయణుని భయపెట్టి ఆ రెండు ఆవులను వారి వెంట తోలుకొని వెళ్ళిపోతారు. అప్పుడు ఈ నారాయణుడికి ఏం చేయాలో అర్థం కాక ఒక చెట్టు క్రింద కూర్చొని ఏడుస్తూ ఉంటాడు. ఆ శబ్దాన్ని దూరం నుండి ఒక సాధువు వింటాడు. అతని దగ్గరికి పిలిపిస్తాడు. అప్పుడు ఆ సాధువు ఇలా అంటాడు, ఎవరు నాయనా నువ్వు? ఇక్కడికెలా వచ్చావు? ఇంతకీ నీకు వచ్చిన సమస్య ఏంటి? ఎందుకలా ఆ చెట్టు క్రింద కూర్చుని ఏడుస్తూ ఉన్నావు అని అంటాడు ఆ సాధువు. అప్పుడు నారాయణుడు ఇలా అంటాడు, గురువుగారు, నా పేరు నారాయణుడు. ఇక్కడికి ప్రక్కనే మా ఊరు. నావి రెండు ఆవులు తీసుకుని సంతకు వెళుతూ ఉంటే దొంగలు పడి ఆ రెండు ఆవులను తీసుకెళ్ళిపోయారు. వాటి ద్వారా వచ్చిన డబ్బుతో ఏదైనా వ్యాపారం పెట్టుకుని బ్రతుకుదామనుకున్నాను. కానీ ఇంతలో ఇలా జరిగిపోయింది. ఇప్పుడు నేనేం చేయాలో నాకు పాలుపోవడం లేదు. అప్పుడు ఆ సాధువు, బాధపడకు నాయనా, నీ రెండు ఆవులు తప్పకుండా నేనిస్తాను అని భరోసా ఇస్తాడు. అలా చెప్పిన రెండు నిమిషాలలో ఆ సాధువు ఒక రంగు రాయిని తీసుకుని చేతిలో పట్టుకొని కళ్ళు మూసుకున్నాడు. ఆ సాధువు వెంటనే ఆ రెండు ఆవులని నారాయణుడి ముందు ప్రత్యక్షమయ్యేలా చేశాడు. వాటిని చూడగానే నారాయణుడు ఎంతో ఆశ్చర్యానికి గురి అవుతాడు. అప్పుడు నారాయణుడు ఎంతో వినయంగా కృతజ్ఞతలు తెలిపి, ఇక నాకు సెలవు ఇప్పించండి అని అంటాడు. నేను సంతకు వెళ్ళి ఈ ఆవులను సొమ్ము చేసుకుంటాను అనగానే ఆ సాధువు కూడా అలాగే వెళ్ళు నాయనా అని అంటాడు. అలా ఆ రెండు ఆవులని తీసుకుని వెళుతూ ఉండగా నారాయణుడికి ఒక సందేహం వస్తుంది. తద్వారా మళ్ళీ ఆ ఋషి దగ్గరికి తిరిగి ప్రయాణం మొదలు పెడతాడు. అప్పుడు నారాయణుడు, స్వామి, కొంచెం దూరం నడిచిన తర్వాత నాకు ఒక సందేహం కలిగింది. నాకు రెండు ఆవులు ఇచ్చారు, బానే ఉంది. కానీ నేను సంతకు చేరేలోగా మళ్ళీ ఆ దొంగలు నా నుండి ఈ ఆవులను లాక్కొని వెళ్ళిపోతే నేనేం చేసేది అని అడుగుతాడు. అప్పుడు ఆ సాధువు కూడా, ఇది కూడా వాస్తవమే, ఆ దొంగలు మళ్ళీ నీ నుండి ఆవులను తీసుకుపోయే అవకాశం ఉంది, కానీ నేనేం చేయగలను అని అంటాడు. అప్పుడు నారాయణుడు అత్యాశతో ఇలా అడుగుతాడు, నాకు ఈ ఆవులను ప్రసాదించే బదులు నాకు డబ్బునే ప్రసాదించవచ్చు కదా అని అంటాడు. అప్పుడు ఆ సాధువు, ఓ అలాగా, నీ కోరిక మేరకు అలాగే ప్రసాదిస్తాను అని అంటాడు. అప్పుడు నువ్వు ఈ రెండు ఆవులను ఎంత అమ్మాలనుకుంటున్నావో చెప్పు నాయనా అని అడుగుతాడు. నారాయణుడు కాసేపు బాగా ఆలోచించి, స్వామి, ఈ రెండు ఆవులను ఐదు వందల రూపాయలకు అమ్మాలనుకుంటున్నాను అని అంటాడు. అప్పుడు ఆ సాధువు, అయితే ఆ ఐదు వందల రూపాయలు నీకు ఇప్పుడే ప్రసాదిస్తాను అని చెప్పి దాని ద్వారా నీ వ్యాపారాన్ని నువ్వు మొదలుపెట్టుకోవచ్చు అని ఆ సాధువు మళ్ళీ ఆ రంగురాయిని తన చేతిలో పట్టుకొని మళ్ళీ కళ్ళు మూసుకుంటాడు. వెంటనే ఐదు వందల రూపాయలు ప్రత్యక్షమవుతాయి. వాటిని తీసుకుని నారాయణుడు కొంత దూరం వెళతాడు. మళ్ళీ ఏదో సందేహం కలిగి తిరిగి ఋషి దగ్గరికి ప్రయాణం మొదలు పెడతాడు. అలా ఋషి దగ్గరికి చేరుకున్నాక, స్వామి, ఈ ఆవులను నా కోసమే ప్రసాదించారు కదా, వీటిని కూడా నేను తీసుకెళ్తాను అని అంటాడు. అప్పుడు సాధువు, అలాగే తీసుకెళ్ళు నాయనా అని చెబుతాడు. అప్పుడు నారాయణుడు సాధువు ఇచ్చిన డబ్బు అలాగే ఆవులు వీటిని తీసుకుని తిన్నగా బయలుదేరుతాడు. మరికొంత దూరం వెళ్ళిన తర్వాత మళ్ళీ ఏదో సందేహం కలిగి తిరిగి వెనక్కి వస్తాడు. ఆ సాధువు మళ్ళీ ఏమైంది నాయనా అని అడుగుతాడు. వ్యాపారం కోసం నాకు డబ్బిచ్చారు, కానీ వ్యాపారం అన్నాక లాభనష్టాలు సహజం. ఈ వ్యాపారంలో లాభం వస్తే పర్వాలేదు, కానీ ఒకవేళ నష్టం వస్తే నా పరిస్థితి ఏంటి స్వామి అని అంటాడు. అప్పుడు ఆ సాధువు, నీకు వ్యాపారంలో కేవలం లాభాలు వచ్చేలాగా నీకు ఆశీర్వదిస్తాను అని చెప్పి ఆ రంగురాయిని మళ్ళీ చేతిలో పట్టుకొని కళ్ళు మూసుకుంటాడు ఆ సాధువు. కొంచెం సమయం తర్వాత ఆ ఋషి ఇలా అంటాడు, నువ్వు వ్యాపారం పెట్టిన తర్వాత కేవలం లాభాలు మాత్రమే పొందుతావు, ఇక సంతోషంగా వెళ్ళిరా నాయనా అని పంపుతాడు. అప్పుడు నారాయణుడు వెళుతూ వెళుతూ ఎలాంటి వ్యాపారం పెట్టాలా అని ఆలోచిస్తూ వెళ్తూ ఉండగా కొంత దూరం వెళ్ళిన తర్వాత మళ్ళీ ఋషి దగ్గరికి తిరిగి వస్తాడు. అప్పుడు ఋషికి కాస్త కోపం వస్తుంది, కానీ కోపపడకుండా మళ్ళీ సౌమ్యంగా మాట్లాడుతాడు. ఏమైంది నాయనా అంటాడు. స్వామి, నేను వ్యాపారం పెట్టి సంపాదించడానికి కనీసం రెండు మూడు వారాలు పడుతుంది, కానీ నాకు అప్పిచ్చిన వ్యాపారి మాత్రం అంత సమయం నాకు ఇవ్వడు. ఇంటి దగ్గరికి వచ్చి పెద్ద గొడవ చేస్తాడు. నాకు వెంటనే వెయ్యి రూపాయలు ప్రసాదిస్తే మా ఊరికి వెళ్ళి ఆ అప్పుని తీరుస్తాను అని అంటాడు నారాయణుడు. సరే అని చెప్పి ఆ సాధువు మళ్ళీ ఆ రంగురాయిని చేతిలో పట్టుకుని కళ్ళు మూసుకుని వెయ్యి రూపాయలు ప్రసాదిస్తాడు. నారాయణుడికి అది చూడగానే ఎంతో సంతోషపడిపోతాడు. అప్పుడు ఋషి ఇలా అంటాడు, సరే ఇక వెళ్ళు నాయనా, నేను తపస్సు చేసుకోవాలి అని అంటాడు. నారాయణుడు, స్వామి, నాకు మరొక కోరిక ఉంది. ఆ సాధువు, ఇప్పటికే నువ్వు అడిగిన కోరికలన్నీ తీర్చాను, ప్రస్తుతం నీ దగ్గర ఉన్నవాటితో సంతృప్తి చెంది ఇక వెళ్ళిరా నాయనా అని అంటాడు. అప్పుడు నారాయణుడు బతిమాలుతాడు, లేదు స్వామి, ఇది చివరిది, ఇక నేను అడగను అని అంటాడు. అలా వేడుకున్న తర్వాత, సరే త్వరగా ఆ కోరికేంటో చెప్పు అని అంటాడు.
అప్పుడు నారాయణుడు ఇలా అంటాడు, నేను కోరికలు అడిగినప్పుడల్లా మీరు ఒక రంగురాయిని చేతిలో పట్టుకోవడం నేను గమనించాను. చూస్తుంటే అది చాలా మహిమగల రాయిలా ఉంది. మీరు ఆ రంగురాయిని నాకు ఇచ్చేస్తే నాకు కష్టపడాల్సిన అవసరం ఉండదు. ఎప్పుడు ఏం కావాలన్నా ఆ రంగురాయితో తెప్పించుకుంటాను. మీరు ప్రసాదించిన డబ్బు, ఆవులను తిరిగి వెనక్కి నువ్వే తీసుకుని నాకు మాత్రం ఆ రంగురాయిని ఇవ్వండి స్వామి అని అడుగుతాడు. అది విన్న ఋషి ఒక నవ్వు నవ్వి, చూడు నాయనా, ఇది చాలా మహిమగల రాయి. ఇది నేను కాకుండా మరెవరైనా ముట్టుకున్నా ఆ రాయితో పాటు నేను ఏవైతే నీకు ప్రసాదించానో అవన్నీ ఒక్క క్షణంలో మాయమైపోతాయి. అందుకని నువ్వు ఇప్పటిదాకా పొందిన వాటిని తీసుకుని సంతృప్తితో వెళ్ళు అని అంటాడు. నారాయణుడు తనలో తాను ఇలా అనుకుంటాడు, ఈ స్వామి ఆ రాయిని నాకు ఇవ్వడం ఇష్టం లేక ఇలా అంటున్నాడు, ఎలాగైనా సరే ఆ రాయిని సొంతం చేసుకోవాలి అని మనసులో అనుకుని, సరే స్వామి, ఇక నేను వెళ్ళవస్తాను అని చెప్పి మీరు తపస్సు చేసుకోండి అని అంటాడు. అలా చెప్పి కొంత దూరం వెళ్ళిన తరువాత మళ్ళీ చప్పుడు చేయకుండా తిరిగి వెనక్కి వచ్చి ఆ రాయిని దొంగలించడానికి ప్రయత్నిస్తాడు. ఆ రాయిని నారాయణుడు పట్టుకోగానే ఆకాశంలో ఒక పెద్ద మెరుపు మెరుస్తుంది. ఋషి ప్రసాదించిన డబ్బులు, ఆవులు అన్నీ ఒక్కసారిగా మాయమైపోతాయి. నారాయణుడికి ఒక్క నిమిషం పాటు ఏమీ అర్థం కాదు. అప్పుడు సాధువు ఇలా అంటాడు, నీకు ముందే చెప్పాను, నేను కాక మరెవరైనా ముట్టుకుంటే ఈ రాయిని ఇలాగే జరుగుతుందని ముందే అన్నాను కదా నాయనా. ఆ రాయిలో ఉన్న మహిమలన్నీ పోతాయి అని. మనిషికి ఆశ ఉండొచ్చు, మరీ ఇంత అత్యాశ ఉండకూడదు అని ఆ సాధువు అనగానే నారాయణుడు ఎంతో దుఃఖంతో, స్వామి తప్పైపోయింది, నన్ను క్షమించండి, నాకు ఆ మహిమగల రాయి వద్దు, మీరు ప్రసాదించిన డబ్బు ఆవులను మాత్రమే ఇవ్వండి చాలు అని కోరుతాడు. అప్పుడు ఒక నవ్వు నవ్వి సాధువు, ఇప్పుడు నా చేతిలో ఏమీ లేదు నాయనా, అంతా నీ చేతులారా నువ్వే నాశనం చేసుకున్నావు. అయినా చేతులు కాలాక ఆకులు పట్టుకుంటే ఏం లాభం, ఇక వెళ్ళు అని ఋషి అంటాడు. చేసేదేమీ లేక బాధపడుతూ నారాయణుడు తన ఇల్లు చేరుకుంటాడు. అప్పుడు అలివేలు కూడా ఇలా అడుగుతుంది, డబ్బులు తెచ్చారా అండి, ఏం వ్యాపారం పెట్టాలనుకుంటున్నారు అని అడుగుతుంది. అడవిలో జరిగిన విషయమంతా పూసగుచ్చినట్టు అలివేలుతో వివరిస్తాడు. అప్పుడు అలివేలు కూడా బాధపడుతూ ఇలా అంటుంది, అయినా కష్టపడకుండా ఏదీ రాదండి, ఒకవేళ అలా వచ్చినా కూడా ఎక్కువ కాలం మనతో నిలవదు, ఇకనైనా ఈ విషయాన్ని గుర్తించి మారండి అని అంటుంది. ఆ మాటలు విని పశ్చాత్తాపపడి నారాయణుడు తన పొలంలో కష్టపడి పనిచేయడం మొదలు పెడతాడు. చూశారు కదా ఫ్రెండ్స్, ఈ కథ ద్వారా బాబాగారు మనకు ఏం తెలియజేస్తున్నారంటే, మనిషికి ఆశ ఉండాలి కానీ అత్యాశ ఉండకూడదు అని అంటున్నారండి. మనిషికి అత్యాశ ఉంటే ఎన్ని అనార్థాలు జరుగుతాయో మనకు ఈ కథ ద్వారా అర్థమవుతుంది.
కాబట్టి అత్యాశకు పోకుండా ఉన్నదానితో తృప్తి చెందుదాం. అంతేకాకుండా మన చుట్టూ ఉన్న వాళ్ళలో ఎవరైనా ఇలాంటి వాళ్ళు ఉంటే అలాంటి వారిని దూరంగా ఉంచడం మన శ్రేయస్కరం. మరి ఈ వీడియో కనుక మీకు నచ్చితే మన Sai భక్తులందరికీ షేర్ చేయండి, అలాగే లైక్ చేయండి. ఇంకా ఎవరైనా కొత్తగా మన ఛానల్లోకి వచ్చినట్లయితే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మళ్ళీ రేపటి వీడియోలో కలుసుకుందాం. అంతవరకు సెలవు. సర్వే జనా సుఖినో భవంతు. సర్వం శ్రీ సాయినాథార్పణమస్తు.